అయ్యగారు ప్రైజ్ the lord. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 24 వచనంలో మనుష్యుడు విశ్వాస మూలమున మాత్రము కాక క్రియల మూలమున నీతిమంతుడని ఎంచబడునని మీరు దీని వలన గ్రహించితిరి అన్నాడు. రోమీయులకు రాష్ట్రపత్రిక 3వ అధ్యాయం 28లో కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసం వలననే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారు అని ఎంచుచున్నామన్నాడు. ఈ డిఫరెన్స్ ఏంటిది వివరించగలరు?
ఇప్పుడు అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినని యాకోబు 2:24-23లో చెప్పబడింది. అప్పటికి ధర్మశాస్త్రము లేదుగా.
ఓకే.
రోమాలో చెబుతున్నది ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు. ఇక్కడ అబ్రహాము చేసింది ధర్మశాస్త్ర క్రియలు కాదు. ధర్మశాస్త్రం ఇంకా 400 ఏళ్ల దాకా రానేలేదు. అది క్లారిటీ.
ఓకే.
అయితే దేవుడు ఏదైనా ఆజ్ఞాపించినప్పుడు ఆయన ఆ పర్సన్కి, ఆ వ్యక్తికి అప్పటికప్పుడు చెప్పిన మాటకు అతడు లోబడుట ద్వారా దేవుడు అతన్ని నీతిమంతుడుగా ఎంచుతాడు. అది ఇప్పుడు అబ్రహాము చేసినటువంటి నీతి కార్యం ఏమిటంటే 21వ వచనంలో ఉంది.
సార్.
మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? అది ధర్మశాస్త్రం కాదు.
ఓకే.
ఈ విశ్రాంతి దినం పాటించు, సున్నతి చేసుకో, లేకపోతే ఈ పండగలు పాటించు, ఇది పాటించు, బలులు అర్పించు, దహన బలులు, అపరాధ పరిహారార్థ బలులు, దినములు, పండగలు, ఇవి ఇదంతా సెరమోనియల్ లా. అబ్రహాము తనకు వ్యక్తిగతంగా దేవుడు చెప్పిన ఆ కార్యమును చేసినప్పుడు దేవుడు నీతిమంతుడుగా ఎంచాడు. అట్లా మనకు కూడా దేవుడు వ్యక్తిగతంగా ఎన్నో చెబుతుంటాడు. ఆయన వాక్యం ద్వారా మాట్లాడి, అలాగే భక్తులు ప్రసంగిస్తున్నప్పుడు మనతో మాట్లాడి, ప్రార్థనలో ఉన్నప్పుడు ప్రేరేపణ ద్వారా మాట్లాడి, స్వరము ద్వారా, దర్శనము ద్వారా మాట్లాడి, ఎన్నో రీతులుగా మాట్లాడి తన చిత్తము ఇది చెయ్యి నా కుమారుడు అని చెబుతుంటాడు. అది మనము చేయకుండా మనం ఎంతో పరిశుద్ధంగా ఉన్నాము, మనం సినిమాలు చూడలేదు, మనము సిగరెట్ తాగలేదు, ఇంకోటి చేయలేదు, వ్యభిచారం చేయలేదు, నేను చాలా నీతిమంతుడని భ్రమపడితే అది కరెక్ట్ కాదు. దేవుడు నీతో నెల రోజులు బట్టి, 6 నెలల బట్టి మాట్లాడుతున్నాడు, దర్శనాల ద్వారా, ప్రసంగాల ద్వారా, ప్రవచనాల ద్వారా, లేఖనము ద్వారా. ఆయన మాట్లాడుతున్నది నువ్వు ఎందుకు లోబడడం లేదు? అది నీతి కాదు. అది ఇక్కడ పాయింట్. అబ్రహాము ఇస్సాకు నడిపించిన కార్యాన్ని గూర్చేమో యాకోబు మాట్లాడుతున్నాడు. రోమాపత్రికలోనేమో మోషే ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను గూర్చేమో అక్కడ పౌలు మాట్లాడుతున్నాడు. అది.
ఓకే. ఓకే.